హలో అండి, ఈరోజు వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన వస్తువులు, వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలి, కలసం ఎలా పెట్టుకోవాలి, మొదటిసారి పెట్టుకుంటే కలసం పెట్టుకోవాలా వద్దా, పెళ్ళైన వాళ్ళు, మొదటిసారి వరలక్ష్మి వ్రతం చేస్తున్న వాళ్ళు కలసం పెట్టుకోవాలా వద్దా, పటం పెట్టి పూజ చేసుకోవాలా వద్దా, పెట్టుకునే ఆనవాయితీ ఉందో లేదో మాకు తెలియదు.
కొత్తగా కలసం
ఇలాంటి డౌట్స్ అన్నీ ఉంటే కనుక వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ముందుగా వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన వస్తువులేంటో చూద్దాము. అమ్మవారిని కూర్చోబెట్టడానికి పీఠం, పీఠం మీద వేయడానికి బియ్యం పిండి, తెల్లదారము, పసుపు, కుంకుమ, పసుపు కొమ్ము, వక్కలు, ఆవు నెయ్యితో కలిపిన అక్షంతలు, తమలపాకులు, పువ్వులు, మామిడాకులు, బియ్యము, నీళ్లు, జాకెట్ ముక్కలు, ఎరుపు లేదా పచ్చటి గాజులు, కర్పూరము, గంధము, ఆవు నెయ్యి, అగర్బత్తులు, వస్త్రము, దీపారాధన వత్తులు, దీపారాధన నూనె, ప్రసాదాలు, మూడు కొబ్బరికాయలు, నానబెట్టిన శనగలు, ఇవ్వవలసిన తాంబూలము, అమ్మవారి పటము, ఒక రాగి లేదా ఇత్తడి చెంబు, వరలక్ష్మి వ్రతం బుక్కు, కొత్త చీర లేదా రెండు జాకెట్ ముక్కలు, కుందులు, హారతి పళ్ళెం. గోమతి చక్రాలు అనేవి ఆప్షనల్, మీ దగ్గర ఉంటే పెట్టుకోండి. అలాగే చిట్టుగాజులు ఉంటే కూడా పెట్టుకోండి, అమ్మవారు చూడడానికి కలగా అనిపిస్తారు. దక్షిణం కోసం డబ్బులు, కలసం పెట్టడానికి చిల్లర కాయిన్స్ అనేవి పెట్టుకోండి. అమ్మవారి పటం లేదా కలసం పెట్టుకొని పూజ చేసే వాళ్ళకు కావాల్సిన వస్తువులు చెప్పాను కదా. అమ్మవారిని కూర్చోబెట్టాలంటే మనం ముందుగా ఏది ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చెప్తాను చూడండి.
అమ్మవారి
రూపం కావాలి. మనం బోనాలు ప్రిపేర్ చేస్తాం కదా, అంత చిన్న బిందె కావాలి. దాని మీద ఒక కలసం కావాలండి. మీరు సైజ్ని బట్టి డిసైడ్ అనేది చేసుకోండి. అలాగే ఒక తాడు అండ్ ఒక స్టిక్ అనేది కావాలి. వరలక్ష్మి వ్రతం రోజు చాలా హడావిడి ఉంటుంది కాబట్టి ఒక రోజు ముందు ఎన్ని పనులైతే అన్ని పనులు చేసేసుకోవాలి.
ఒక
రోజు ముందే ఇల్లంతా శుభ్రం చేసేసుకొని గడపలకు పసుపు బొట్టు మనం పెట్టుకోవచ్చు. అలా పెట్టుకోవడం వల్ల మనకు నెక్స్ట్ డే అనేది హడావిడి కాకుండా ఉంటుంది. గుమ్మానికి మామిడాకులు కట్టడము, పూజా సామాగ్రిలు శుభ్రం చేసుకోవడం, ఇవన్నీ మనం ఒక రోజు ముందు చేసుకోవచ్చు. వాయనానికి కావాల్సిన శనగలు నైట్ నానబెట్టుకోండి. అలాగే కేసరి రవ్వ చేసుకోవడానికి ఉప్మా రవ్వ వేయించుకోవచ్చు. ఇలాంటివి కొన్ని పనులు అయితే మనం నైట్ చేసి పెట్టుకోవచ్చు. అమ్మవారి రూపం కూర్చోబెట్టాలి అనుకుంటే ఒక రోజు ముందు మీరు ప్రీ ప్లీటింగ్ కానీ డెకరేషన్ కానీ అన్నీ చేసుకొని పెట్టుకోవచ్చు. కానీ కలసం పెట్టే వాళ్ళు పండుగ రోజు మాత్రమే కలసాన్ని ప్రతిష్ఠించుకోవాలి. అమ్మవారి కలసం ఆనవాయితీ లేని వాళ్ళు అమ్మవారి పటం పెట్టుకొని మీరు వరలక్ష్మి వ్రతం అనేది చేసుకోవచ్చు.
అలాగే వరలక్ష్మి వ్రతం అనేది ఎవరైనా చేసుకోవచ్చా అని ఇలా చాలామందికి డౌట్స్ అయితే ఉంటాయి. అంటే ఇప్పుడు మన పూర్వీకులు ఎప్పుడు ఈ వరలక్ష్మి వ్రతం అనేది చేయలేదు, మా దగ్గర ఆనవాయితీ లేదు, సో అలాంటప్పుడు చేసుకోవచ్చా లేదా అని డౌట్ ఉంటుంది కదా. ఎవరైనా సరే ఈ వ్రతం అనేది చెయ్యొచ్చు. పెళ్ళైన వాళ్ళు చెయ్యొచ్చు, పెళ్ళి కాని వాళ్ళు చెయ్యొచ్చు, పెళ్ళైన చాలా రోజుల తర్వాత చెయ్యాలనుకున్నా కూడా మీరు చెయ్యొచ్చు. ఇంట్లో పెద్దల అనుమతి తీసుకొని చెయ్యాలా వద్దా అనేది మీరు డిస్కస్ చేసి వ్రతం అనేది చేసేసుకోండి. అలాగే ఇప్పుడు మన దగ్గర ఆనవాయితీ లేదు కదా, ఎలా చేసుకోవాలని డౌట్ ఉంటుంది. సో మా ఇంట్లో కూడా నాకు కలసం పెట్టే ఆనవాయితీ ఉందో లేదో మా అత్తయ్యకు తెలియదండి, నాకు తెలియదు. సో నాకు అర్థమైనట్టు నేనైతే ఇలా చేసుకున్నాను. ఇలా చేసుకోవడం వల్ల నాకు అంత మంచి జరిగింది కాబట్టి ఇది నా రెండో వరలక్ష్మి వ్రతము. పెళ్ళైన పది సంవత్సరాల తర్వాత నేను మొదటిసారి వరలక్ష్మి వ్రతం అనేది చేసుకున్నాను. మా అమ్మోళ్ళ ఇంట్లో కూడా ఆనవాయితీ కానీ పద్ధతి కానీ లేదు, మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో కూడా లేదు. సో నన్ను నాకు అందరినీ చూసి చేసుకోవాలి అనిపించింది. అందుకే నేను వరలక్ష్మి వ్రతం అనేది లాస్ట్ ఇయర్ నా ఫస్ట్ వరలక్ష్మి వ్రతం, ఇది సెకండ్ ఇయర్ అనమాట. మీరు కావాలి అంటే అత్తయ్య అత్తయ్యని అడిగి పటం పెట్టి పూజ చేసుకోవాలా, లేకపోతే రూపం అనేది పెట్టుకోవచ్చా లేదా, మళ్ళీ కలసం పెట్టుకోవచ్చా లేదా అని అడిగి దాన్ని బట్టి మీరు పూజ ఎలా చేసుకోవాలి అనుకుంటున్నారు అనేది డిసైడ్ అవ్వండి. ఇప్పుడు మన పెద్దవాళ్ళకు తెలియదు అంటే మీకు అర్థమైనట్టు మీరు అమ్మవారిని అయితే కూర్చోబెట్టుకోండి అండ్ ప్రతి ఇయర్ అదైతే ఫాలో అవ్వండి. ఉదయాన్నే లేచి బయట ముగ్గు వేసి తలంటు స్నానం చేసుకున్న తర్వాత ప్రసాదాలు చేయడం మొదలు పెట్టండి. ప్రసాదాలు అనేవి మూడు, ఐదు, ఏడు, తొమ్మిది లేదా పదకొండు రకాల ప్రసాదాలు చేయొచ్చు. మీకు చేతనైనంత వరకు మీరు చేయాలనుకున్నవి మీరు చెయ్యొచ్చు. తొమ్మిది రకాలే చేయాలా, పదకొండు రకాలే చేయాలా అలా ఏముండదు. మీ ఓపికను బట్టి మీరు ప్రసాదాలు అనేవి చెయ్యొచ్చు. నైవేద్యం చేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత పూజ పనులు అనేవి మొదలు పెట్టండి. నైవేద్యం రెడీ అయితే పూజ అనేది ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను అమ్మవారి రూపం అనేది ప్రతిష్ఠించుకుంటున్నాను. ముందుగా పీఠం పెట్టుకొని దాని మీద ఒక ఎర్రటి బట్ట అనేది పరుచుకున్నాను. తర్వాత బియ్యం పిండితోని ముగ్గు అనేది వేసేసుకోవాలి. ముగ్గు వేసిన తర్వాత పసుపు కుంకుమ వేసి అమ్మవారి రూపం దేనితో ప్రతిష్ఠించుకోవాలనుకుంటున్నారో వాటిని పెట్టేయండి. నేను ఇక్కడ సైజ్ అయితే మీ ఇష్టం అండి, మీరు ఎలా పెట్టాలి అనుకుంటే అలా పెట్టుకోవచ్చు. నేనైతే ఒక స్టీల్ డబ్బా మీద ఒక చిన్న బిందె పెట్టి దాని మీద రాగి చెంబు అనేది పెట్టాను. స్టీల్ డబ్బాలో చిన్న బిందెలో బియ్యం అనేది తీసుకున్నాను. రాగి చెంబు ఉంది కదా, అందులో మటుకు వాటర్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు నేను శారీ డ్రేపింగ్ అనేది సెట్ చేసుకున్నాను. శారీ డ్రేపింగ్ అనేది నేను ఇక్కడ చూపించట్లేదు. శారీ డ్రేపింగ్ కంప్లీట్ అయిన తర్వాత పైన రాగి చెంబు అనేది పెట్టుకోండి. అందులో కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు, వన్ రూపీ కాయిన్ అనేది వేసి ఒక కొబ్బరికాయని పెట్టుకోండి. నా దగ్గర వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయింది.
తర్వాత రాగి చెంబుకి ఒక స్టిక్ అనేది కట్టుకోండి. ఇదేంటంటే అమ్మవారి చేతికి అండ్ సపోర్ట్ కోసం అన్నమాట. నేనైతే ఇక్కడ దాండే స్టిక్ అనేది తీసుకున్నాను. అండ్ ఇది స్కిప్పింగ్ థ్రెడ్ ఉంటుంది కదా, కొంచెం లావు ఉన్నది థ్రెడ్ తీసుకుంటే బాగా కూర్చుంటుంది అన్నమాట, జారిపోదు. అలాగే అమ్మవారి రూపానికి నేను ఎలాస్టిక్ బ్యాండ్ అనేది కట్టాను. అలా కట్టడం వల్ల మనం అమ్మవారి ఫేస్ని అనేది బాగా సెట్ చేయొచ్చు అనేసి, లేకపోతే తాడుతోనైనా మనం అమ్మవారి రూపం అనేది కట్టుకోవచ్చు. తర్వాత కొంగు అనేది మీకు నచ్చినట్టు మీరు సెట్ చేసుకోండి. ఇప్పుడు అమ్మవారి చేతులు మనం ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఇవి చేయి మాదిరిగా మనము జాకెట్ ముక్కలో గాజులు వేసి ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇలాగే పెట్టుకోవాలని ఏం లేదు, మనము అమ్మవారి వెనుక స్టిక్ పెట్టాం కదా, వాటిపైన జాకెట్ ముక్క ఇంకా దాంట్లో గాజులైతే వేయొచ్చు. అలా వేసినా సరిపోతుంది. కానీ చూడడానికి అమ్మవారి రూపం బాగుంటుంది అనేసి నేను ఇలా చేతులు అనేవి చేసుకున్నాను. ముందుగా అయితే జాకెట్లోకి జాకెట్ ముక్కు ఉంటుంది కదా, అందులోకి మనకు కావాల్సిన గాజులన్నీ వేసేసుకోవాలి. మనం అమ్మవారికి ఎన్ని పెట్టాలనుకుంటున్నామో అన్ని కొత్త గాజులు అన్నమాట. అవి వేసేసిన తర్వాత నేను చూపిస్తున్నట్టు గ్లాసు తిప్పు గ్లాసులో అలా క్లాత్ అనేది చుట్టి దారాన్ని అనేది చుట్టుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ పీస్ అనేది నేను క్రాస్లో వేసి ఫోల్డ్ చేసేసుకొని గాజులు ముందే వేసుకున్నానని చెప్పాను కదా. దారం కట్టుకున్న తర్వాత గాజులు ఉంటాయి కదా, అవి సపరేట్ చేసేసుకొని అమ్మవారి వెనుక మనము గాజులు అనేవి వేసేసుకోవాలి. చేతులు ఎలా ఉంటాయో ఆ ప్యాటర్న్లో మనం సెట్ చేసేసుకోవాలి. సో ఈ ఫోల్డింగ్ మనం కరెక్ట్గా చేయకపోతే అదేంటంటే బ్లౌజ్ పీస్ అనేది ఓపెన్ అవుతుంటుంది. ఈ ప్రిపరేషన్ అంతా మీరు నైట్ చేసుకుంటే మీకు నెక్స్ట్ డే మార్నింగ్ చాలా హెల్ప్ అవుతుందండి. సో మ్యాక్సిమం ఒక రోజు ముందు చేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు కలసం పెట్టుకునే విధానం చూపిస్తాను. ముందుగా మీరు అమ్మవారి పటం కానీ కలసం కానీ ఎక్కడ కూర్చోబెట్టాలనుకుంటున్నారో అక్కడ ఒక పీఠం వేసి అండ్ దాని మీద ఒక ఎర్రటి బట్ట వేయండి. అది ఎప్పుడైనా కానీ మీరు రీయూజ్ చెయ్యొచ్చు, లేదా కొత్తదైనా వాడొచ్చు అన్నమాట. దాని మీద కొన్ని బియ్యం వేసి పసుపు కుంకుమ వేసి అమ్మవారి పటాన్ని మీరు ప్రతిష్ఠించుకోండి. అమ్మవారి పటం ముంగట గోమతి చక్రాలు అనేవి పెట్టుకోండి. ఇక్కడ గోమతి చక్రాలు పదకొండు లేదా ఇరవై ఒకటి పెట్టుకుంటారు. చాలా మటుకు వరకు ఇరవై ఒకటే పెట్టుకున్నారు. సో నేను కూడా ఇరవై ఒకటే పెట్టుకున్నాను. తర్వాత పండ్లు ఐదు రకాలు, మూడు రకాలు అలా పెట్టుకుంటారు. కానీ నేనైతే రెండు రకాలే పెట్టుకుంటాను. మా అమ్మ వాళ్ళు అయితే రెండు రకాలే పెట్టుకోవాలి అన్నారు, అందుకనేసి రెండు రకాల పండ్లు పెట్టుకున్నాను. లేదు అంటే ఐదు రకాల పండ్లు పెట్టుకొని అన్నిటికైతే బొట్లు అయితే పెట్టుకోండి. గంధము ఇంకా కుంకుమ పెట్టి బొట్టు పెట్టుకోండి. కలసం మీద జాకెట్ ముక్క అనేది పెడతాం కదా, అది ఎప్పుడైనా కానీ కాటన్ ఫ్యాబ్రిక్ తీసుకోండి. లేకపోతే కొబ్బరికాయ మీద అస్సలు కూర్చోవడం లేదు, పడిపోతుందన్నమాట. తర్వాత అయితే నేను మార్చేశాను.
ఇప్పుడైతే కలసం ఎలా కూర్చోబెట్టాలి అనేది చూపిస్తాను. కలసం కింద గుప్పెడు బియ్యం వేసుకోండి. ఇక్కడ రాగి లేదా ఇత్తడి కలసం మాత్రమే వాడాలి. అందులో కొన్ని నీళ్లు తీసుకోండి. నీళ్లు కూడా మనము వాడని నీళ్లు మాత్రమే వేసుకోవాలి. తర్వాత తమలపాకులు లేకపోతే మామిడాకులు ఉంటే మామిడాకులు వేసేసుకొని అందులో పసుపు, కుంకుమ, కొన్ని అక్షంతలు, గంధము వేసి వన్ రూపీ కాయిన్ వేసిన తర్వాత కొబ్బరికాయను పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కోన్ షేప్లో జాకెట్ ముక్కని చుట్టాం కదా, అది కొబ్బరికాయ మీద పెట్టుకోండి. ముందుగానే మనం తోరబంధనం కూడా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. తోరబంధనం అనేది తొమ్మిది పూలు తొమ్మిది ముళ్ళతోని చేస్తారండి. లేకపోతే ఒక్క పువ్వు మధ్యలో పెట్టేసి తొమ్మిది ముళ్ళు అనేవి వెయ్యాలి. ఎప్పుడైనా కానీ తొమ్మిది కన్నా ఎక్కువ ముళ్ళు అనేవి వెయ్యొద్దు. తోరబంధనం అనేది ముందే కట్టుకోకూడదు. పూజ అయిన తర్వాత తోరబంధనం పూజ చేసిన తర్వాత మనం ఇంటి పెద్ద ముత్తైదు ఉంటారు కదా, వాళ్ళతోని చేతికి కట్టించుకోవాలి. ఒకవేళ ఇంట్లో ఎవరైనా పెద్ద ముత్తైదులు లేకపోతే వాళ్ళ భర్తతోను కూడా తోరబంధనం అనేది కట్టుకోవచ్చు. మీరు అమ్మవారి రూపం పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు. ఒక తెల్ల దారం తీసుకొని ఐదు లేదా తొమ్మిది పోగులు చేసి దానికి రూపం వేసి కలసానికి వేసుకోండి. రూపం లేని వాళ్ళు పసుపు తాడును కూడా పెట్టుకోవచ్చు. అది కూడా సేమ్ అలాగేనండి. ఒక పసుపు కొమ్ము తీసుకొని ఐదు లేదా తొమ్మిది పోగులు తీసుకొని దానికి పసుపు రాసి మూడు ముళ్ళు వేసి కలసానికి వేసుకోవాలి. మనం ఏ పూజ చేసినా సరే మొట్టమొదటి పూజ వినాయకుడికే చెందుతుంది. అందుకనేసి ఫస్ట్ వినాయకుడిని ప్రతిష్ఠించుకోండి. ముందుగా అయితే మీ దగ్గర వెండి రూపం ఉంటుంది కదా, వెండితో విగ్రహము, అది ఉంటే అది ప్రతిష్ఠించుకోండి. లేకపోతే పసుపుతో చేసిన వినాయకుడిని ప్రతిష్ఠించుకోండి. ఏ విఘ్నాలు కలగకుండా పూజ జరగాలి అనేసి ఆ వినాయకుడికి మనస్ఫూర్తిగా పూజ అనేది చేసుకోండి. తర్వాత గౌరీదేవికి పూజ అనేది చేసుకోవాలి. మొట్టమొదటి తాంబూలం అనేది మనం వినాయకుడికి సమర్పించుకోవాలి. అలాగే పసుపుతో చేసిన గౌరీదేవిని కూడా వినాయకుడు పక్కన ప్రతిష్ఠించుకోవాలి. ఇప్పుడు మంగళకరమైన గౌరీదేవికి కూడా మనం పూజ అనేది చేసుకోవాలి. ముందుగా కుంకుమ పెట్టి అక్షంతలతోని అమ్మవారికి అయితే పూజ చేసుకోవాలి. పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి తాంబూలం అనేది సమర్పించుకోవాలి. వినాయకుడికి గౌరీదేవికి సమర్పించుకున్న తాంబూలంలో ఏమేం పెట్టుకోవాలి అనేది ఇప్పుడు చెప్తాను. ముందుగా రెండు తమలపాకులు తీసుకోండి. అందులో వక్కలు, ఇంకా పండ్లు, ఒక పువ్వు, వన్ రూపీ కాయిన్ అలా దక్షిణం కోసం పెట్టేసుకొని మీరు తాంబూలం అనేది పెట్టేసుకోండి. అలాగే అమ్మవారి ముంగట పెట్టుకునే చీర ఉంటుంది కదా, దాంట్లో కూడా తాంబూలం పెట్టుకొని గాజులు పువ్వులు పెట్టి అమ్మవారికి అయితే సమర్పించాలి. అలాగే మనం చేసిన ప్రసాదాలు కూడా దేవుడి ముందు పెట్టి పూజ అనేది మొదలు పెట్టాలి.
వినాయకుడికి పూజ చేసిన తర్వాత గౌరీదేవికి కుంకుమార్చన పూజ చేసేసుకోండి. ఇప్పుడు వరలక్ష్మి పుస్తకం తీసుకొని వ్రతం అనేది మీరు మొదలు పెట్టండి. ఇక్కడ వరలక్ష్మి వ్రతం పుస్తకంతో కూడా మీరు వ్రతం అనేది చేయొచ్చు. లేకపోతే యూట్యూబ్లో మనకు వ్రతం ఆడియో అనేది కూడా అవైలబుల్గా ఉంది. అదే కాకుండా వరలక్ష్మి వ్రతం వీడియో ఉందండి. పంతులు గారు కూర్చొని వ్రతం ఎలా చేయాలి అనేది ప్రతిదీ స్టెప్ బై స్టెప్ చెప్తుంటారనమాట. ఆ వీడియో కూడా చాలా బాగుంది. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే కనుక చెక్ చేయండి. అలా పూజ చేస్తే ఏంటంటే పంతులు గారే మన ఇంటికి వచ్చి పూజ మన చేత్తో చేయించినట్టు ఉంటుంది. కాకపోతే అలా చేయాలి అనుకుంటే ముందే ఓ ఒక వీడియో అనేది నాలుగు సార్లు చూడండి.
వీడియో
చూసుకుంటూ పూజ చేస్తే శ్రద్ధ అనేది పూజలో ఉండదు. సో నాకు అయ్యింది కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను. చెప్పడం మర్చిపోయాను, తోరబంధనానికి కూడా పూజ చేసి పూజ అయిన తర్వాత మనమైతే చేతికి కట్టుకోవాలి. పూజ కంప్లీట్ అయిన తర్వాత ముత్తైదులకు తాంబూలం అనేది ఇవ్వచ్చు. మీరు మార్నింగ్ కంప్లీట్ అయితే పూజ మార్నింగ్ ఇవ్వచ్చు, లేకపోతే ఈవినింగ్ అయినా ఇవ్వచ్చు. సో మార్నింగ్ పూజ చేసుకున్న తర్వాత కూడా మనము ఈవినింగ్ కూడా ఇవ్వచ్చు అన్నమాట. వాయనం ఇచ్చేటప్పుడు ముందు కాళ్ళకు పసుపు రాసి బొట్టు పెట్టి గంధం పెట్టిన తర్వాత వాయనం అనేది ఇవ్వాలి. మనం ఇచ్చే వాయనంలో తమలపాకులు, నానబెట్టిన శనగలు, వక్కలు, పండ్లు, పూలు, గాజులు కంపల్సరీ ఉండాలి. సో అవి మనము తాంబూలంగా ముత్తైదులకు ఇవ్వచ్చు. ఒకవేళ మీ ఇంటి దగ్గర ఎవ్వరు ముత్తైదులు లేరు అంటే మీరు అమ్మవారికి కూడా తాంబూలం అనేది ఇవ్వచ్చు. మీకు ఆడపిల్లలు ఉంటే కనుక మీ ఇంట్లో కన్నె ముత్తైదులు అంటారండి వాళ్ళను. సో వాళ్ళకైనా మీరు తాంబూలం అనేది ఇవ్వచ్చు. కొన్నిసార్లు ఏంటంటే మనకు ముత్తైదులు దొరకరు. సో అలాంటప్పుడు చిన్న పిల్లలు, ఆడపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా మీరు తాంబూలం అనేది ఇవ్వచ్చు. నెక్స్ట్ డే అమ్మవారిని ఎలా కదిలించాలి అనేది ఇప్పుడు చెప్తాను. ముందుగా అయితే మనము నిన్న పెట్టిన పూలు, ప్రసాదాలు ఏమన్నా పెట్టినా కూడా అవన్నీ తీసేసి మళ్ళీ తాజా పూలు, పండ్లు పెట్టుకొని అమ్మవారిని పూజించుకోవాలి. దీపం పెట్టుకోవాలి. ఏదన్నా ప్రసాదం చేయాలి అనుకుంటే చెయ్యొద్దు. ఒకవేళ మీరు ప్రసాదం చేయనప్పుడు పండ్లుంటే పండ్లైతే పెట్టుకోండి. ఇక్కడ నేను అమ్మవారికి దిష్టి తీస్తున్నాను. ఆ రోజు అమ్మవారు ఎంతో కళగా కనిపిస్తారు. మనం చక్కగా రెడీ చేస్తాము. సో వచ్చిన వాళ్ళు అమ్మవారిని చూసి దిష్టి పెడతారు అనేసి అమ్మవారికి దిష్టి అయితే ఇక్కడ మనం తీసుకోవాలి.
దిష్టి తీయడానికి కావాల్సిన సామాగ్రిలు: కొన్ని వాటర్ వేసుకోండి ఒక గిన్నెలో.
అందులో కుంకుమ వేసేసుకొని ఐదు తమలపాకులు పెట్టుకున్నాను. దాని మీద కర్పూరం పెట్టుకొని అమ్మవారికి అయితే దిష్టి తీయాలి.
మీరు దిష్టి తీయాలనుకోవట్లేదు, మాకు అర్థం అవ్వట్లేదు అంటే ఈ ప్రాసెస్ అనేది మీరు స్కిప్ చేయొచ్చు. దీపం కొండెక్కిన తర్వాత అమ్మవారి దగ్గర ఏవైతే వస్త్రాలు, పూలు, ప్రసాదాలు ఏవైతే పెట్టామో అవన్నీ నెమ్మదిగా ఒకటి ఒకటి తీసేసుకోవాలి. అమ్మవారి రూపం వెనుక కొబ్బరికాయ ఉంది కదా, అది మొత్తం పూజ అయిపోయిన తర్వాత కొబ్బరికాయని కొట్టేసుకోండి. అలాగే కలసం మీద పెట్టుకున్న కొబ్బరికాయ ఒక ఎర్రటి బట్ట ఉంటుంది కదా, అందులో పెట్టుకొని కట్టుకోవచ్చు, లేకపోతే కొట్టి ప్రసాదం చేసుకోవచ్చు. లేదు మీరు కొట్టడం ఇష్టం లేదు అంటే ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు కూడా మీరు ఆ కొబ్బరికాయ అనేది కొట్టుకోవచ్చు.
అమ్మవారి దగ్గర పండ్లు ఉంటాయి కదండి, ఆ పండ్లు అయితే మీరు తినొచ్చు అనమాట, లేకపోతే పిల్లలకైనా ఇయ్యొచ్చు. ఈ గాజులు కూడా మీరైతే వేసేసుకోవాలి. అండ్ తర్వాత వచ్చేసి మంగ ఇది మనం పసుపు తాడు చేసాం కదండి, ఇది కూడా మంగళసూత్రానికి అయితే కట్టుకోండి. ఎన్ని అమ్మవారికి పెట్టిన చీర, ఈ చీర కూడా మీరైతే కట్టుకోవాలన్నమాట. వేరేళ్ళకి ఎవ్వరికి ఇవ్వద్దు. ఇవ్వాలి అనుకుంటే పెద్ద ముత్తైదు ఉంటారు కదా వాళ్ళ. ఇక్కడ వచ్చేసి గౌరమ్మ అనమాట. అండ్ ఇక్కడ ఇక్కడైతే వినాయకుడు ఉన్నాడు. ఈ బియ్యం అన్ని మనము మన బియ్యం డబ్బాలో అయితే వేసుకోవచ్చు, లేకపోతే ప్రసాదం చేసి కూడా అమ్మవారి అమ్మవారికి అయితే ఎక్కియొచ్చు అనమాట.
మనము ముందుగా వినాయకుడికి పూజ చేస్తాం కదా, సో ముందు వినాయకుడిని కదిలించాలి, తర్వాత కలసాన్ని అయితే కదిలించాలన్నమాట.
సో ఇది ఎప్పుడైనా కానీ మనం శనివారం చేసుకుంటే చాలా మంచిదండి. శుక్రవారం రోజు అమ్మవారు వస్తారు కాబట్టి ఆ రోజు మనం అమ్మవారిని పంపడం అంత మంచిది కాదు. సో కుదిరితే కనుక మీరు మ్యాక్సిమం శుక్రవారం పూజ చేసుకొని మీరైతే ఇలా చేసేసుకోండి. ఇప్పుడే దీపారాధన చేశాను కాబట్టి నేనైతే ఇప్పుడు ఈ అలంకరణ అంతా తీయను.
దీపం కొండెక్కిన తర్వాత అమ్మవారి పటము, మనం అమ్మవారికి ఏదైతే ఎక్కించామో అవన్నీ తీసి మనం సదురుకోవాలి. ఈ పూజ నేను నాకు తెలిసిన వాళ్ళు అండ్ అలాగే ఒక పంతులు గారు తెలుసు, ఆయన వీడియోస్ చూసి నాకు అర్థమైనట్టు చేశాను. ఇందులో ఏమన్నా తప్పులుంటే కనుక క్షమించండి. అండ్ ఓం శ్రీ మాత్రేయ నమః.